Colleagues and my dear friends, అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. First of all, I would like to express my gratitude to the battalion for inviting me today. ఎందుకంటే స్పోర్ట్స్ మీట్స్ అనేవి మనం సంవత్సరం మొత్తం కూడా ఎంతో బిజీగా, ఎందుకంటే పోలీస్ ఫోర్స్లో we don't have a regular work timing. A time అయినా సరే 24/7 అలర్ట్లో ఉంటూ ఎక్కడికైనా మూవ్ అవ్వాల్సిన పరిస్థితి. ఎస్పెషల్లీ ఏపీఎస్పీలో చూస్తూ ఉంటాం, లాంగ్ డిప్లాయ్మెంట్ సెషన్స్ ఉంటాయి. అదేవిధంగా వచ్చిన తర్వాత కూడా వాటిని ఎక్కువ వాడేస్తూ ఉంటారు డిస్ట్రిక్ట్స్ వాళ్ళు కూడా, ప్లెటూన్స్ని కూడా. సో మనకి ఉండే వర్క్ టైమింగ్స్, మనకు ఉండే షెడ్యూల్, ఈ మొత్తంలో స్పోర్ట్స్ మీట్స్ అనే అకేషన్స్ మనలో ఉన్న ఉత్తేజాన్ని మరింత రేకెత్తిస్తూ, అదేవిధంగా మైండ్కి కూడా ఎంతో రిఫ్రెషింగ్గా ఉండేటట్టు దోహదపడుతుంటాయి. ముఖ్యంగా ఫిట్నెస్ ఇంపార్టెంట్ అన్న విషయం గుర్తు చేసుకున్న ఒకటే కాకుండా, వీటిల్లో మన ఫోర్స్లో కూడా ఉన్న కామరేడరీ, అంటే సోదరభావం మరియు స్పోర్ట్స్మెన్షిప్ అనేది మరింత పెంపొందించడానికి ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. ఇదేంటంటే మంచి స్పోర్ట్స్మెన్షిప్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి కోఆర్డినేషన్ ఉంటుంది, అదేవిధంగా మంచి వర్క్ ఎథిక్స్ కూడా ఉంటాయి. కాబట్టి మనం వర్క్ ఎథిక్స్ ఎప్పటికప్పుడు రిఫ్రెష్ చేసుకుంటూ వాటిని మరింత మెరుగ్గా ఉంచుకునేందుకు ఇటువంటి అకేషన్స్ ద్వారా మనకి ఎంతో ఉపయోగంగా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే not only sportsmanship, ఒకరికొకరి మధ్యలో coordination, different members of force మధ్యలో కోఆర్డినేషన్, అదేవిధంగా డిఫరెంట్ వింగ్స్ ఆఫ్ ఫోర్స్ మధ్యలో కోఆర్డినేషన్ కూడా ఉండడానికి ఈ స్పోర్ట్స్ మీట్ అనేది మంచి చక్కటి అవకాశం. కాబట్టి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటూ మంచి స్పోర్ట్స్మెన్షిప్తో ముందరకు వెళ్ళాలని, అందరూ కూడా సేఫ్గా ఆడాలని, అదేవిధంగా అందరూ కూడా గెలవటానికి ఆడాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. Thank you అండి. Thank you very much.
Now, In-charge Commandant request the chief guest to declare the meet.